కాలంలో సైబర్ నేరాలు విరివిగా పెరిగిపోతున్నాయి. గతంలో సైబర్ నేరస్తులు కేవలం అంటే పట్టణ ప్రాంతాల్లో కొంతమందినే టార్గెట్ చేసేవాళ్ళు. అయితే ఈ మధ్యకాలంలో చూస్తే మొత్తం ఏంటంటే రూరల్ ఏరియాలో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని కూడా టార్గెట్ చేసి వాళ్ళని మోసాలకు గురి చేస్తున్నారు. ముఖ్యంగా మేము గమనిస్తున్న టార్గెట్ ఏదైతే సైబర్ నేరాలు ఉన్నాయో గ్రామీణ ప్రాంతాల ప్రజల్ని మోసాలు చేస్తున్నది. గిఫ్ట్ ఫ్రా ఫ్రాడ్ పేరుతోటి మీకు బహుమతులు వచ్చినాయి, అమెజాన్ దీని నుంచి మీకు బహుమతులు వచ్చినాయి అన్న పేరుతోటి వీళ్ళ వివరాలు కొల్లగొట్టి చేస్తున్నారు. అదేవిధంగా లోన్లు ఇస్తాము అని చెప్పేసి ఆ లోన్లు ఇచ్చే క్రమంలో వీళ్ళకి సంబంధించిన అన్ని కూడా వివరాలు సేకరించేసి దాని ద్వారా చేస్తున్నారు. ఈ లోన్ యాప్స్ పేరుతోటి చిన్న చిన్న మొత్తాలు ఎలాంటి బ్యాంక్ గ్యారంటీలు లేకుండా వాళ్ళకు సులువుగా లోన్లు ఇచ్చేసి వీళ్ళకి సంబంధించిన డేటా మొత్తాన్ని తస్కరించి ఆ తర్వాత బ్లాక్మెయిల్లకు దిగుతున్నారు. మీకు సంబంధించిన ఈ లోను ఇవన్నీ కూడా అని చెప్పేసి ఇబ్బందులు పెడుతున్నారు. సో ఈ రకమైన వేధింపులకు గురి చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి బ్లాక్మెయిల్, సెక్స్టార్షను, ఎక్స్టార్షను రకరకాల పద్ధతుల్లో వీళ్ళు, అదేవిధంగా పోలీసులు అని చెప్పి మీ మీద కేసులు నమోదైపోయినాయి, మీ మీద డ్రగ్స్ కేసులు ఉన్నాయని చెప్పేసి భయపెట్టించి ఈ రకంగా కూడా వసూలు చేస్తున్నారు. దీని మీద ప్రజల్ని విరివిగా మేము వాళ్ళని చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. ఏ ఏ police అధికారి కూడా వివరాలు అడగరు. తర్వాత ఏ police అధికారి కూడా వారెంట్ ఏంటంటే ఫోన్లల్లో వారెంట్ ఇది ఇష్యూ చేసేసి అరెస్ట్ చేయరు. అదేవిధంగా బ్యాంక్ అధికారులు కూడా ఎలాంటి ఓటీపీలు గీటీపీలు ఇవన్నీ అడగరు. ఇవన్నీ గమనించాలి. ప్రజల్ని అంతా కూడా మేము చైతన్యం చేయడం కోసం అని చెప్పేసి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ పోస్టర్స్, తర్వాత సిఐబి సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఆధ్వర్యంలో మన జిల్లా police యంత్రాంగము, ముఖ్యంగా ఎస్పీ గారు ప్రజలందరినీ కూడా మనం చైతన్యపరచాల్సిన అవసరం ఉందని చెప్పేసి అందరినీ కూడా ఈ కార్యక్రమాలు మేము టేకప్ చేసినాము. సో అందరినీ కూడా మేము ప్రజలందరినీ కూడా మీరు వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి ఎలాంటి సైబర్ నేరానికి గురైనా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న police స్టేషన్ సంప్రదించండి. మేము మీకు అందుబాటులో ఉండేసి మీకు తగిన <clears throat> guidance ఇవ్వడం జరుగుతుంది. Thank you.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ చండీ శ్రీనివాస్, జర్నలిస్ట్.